నల్గొండ జిల్లా దేవరకొండ పట్టణంలో సంజీవని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో మూత్రాశయ రాళ్ల శస్త్రచికిత్స విజయవంతంగా చేయడం జరిగింది. కొండమల్లేపల్లి మండలం బుడ్డోని తండాకు చెందిన టమ్ము అనే మహిళకు మూత్రాశయంలో రాళ్లు ఉన్నాయని నిర్ధారణ కావడంతో ఆపరేషన్ చేసి రాళ్లు తొలగించారు. ఈ యొక్క ఆపరేషన్ కు సహకరించిన డాక్టర్లకు, హాస్పిటల్ సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు. ఈ యొక్క ఆపరేషన్ డాక్టర్ కృష్ణతో పాటు డాక్టర్ జవహర్, డాక్టర్ సుదర్శన్, డాక్టర్ రమేష్ మరియు వైద్య సిబ్బంది నాగనందు, శివ, ఆయుబ్, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
సంజీవని హాస్పిటల్ దేవరకొండ నుంచి మాట్లాడుతున్నాము. మా హాస్పిటల్లో టమ్మా అనే పేషెంట్ ఇక్కడ బుడ్డోన్ తండ కొండమల్లేపల్లి నుంచి వచ్చారు. ఆమెకు ఒక ఎగ్ సైజ్ అంత సరి పరిమాణంలో పెద్ద స్టోన్ ఉండే బ్లాడర్లో, యూరినరీ బ్లాడర్లో. దాన్ని మంచిగా ఓపెన్ సర్జరీ చేసి తీసేసినాము. ఈ పెరిఫెరీస్ ఏరియాలో కూడా మేము ఇట్లాంటి సర్జరీ చేస్తున్నాము. అండర్ ఆరోగ్యశ్రీలే చేస్తున్నాము. ఈ నియోజకవర్గ ప్రజలు దీన్ని ఉపయోగించుకోగలరని మనవి.
మాట్లాడు, మాట్లాడు, ఏం కాదు. మాట్లాడు సార్.
ఆరోగ్యశ్రీలో ఇట్లాంటి kidney stones, bladder stones, next laser ద్వారా ఆర్ఐఆర్ఎస్ అని మంచి అధునాతనమైన సర్జరీస్ ఇక్కడ మన హాస్పిటల్లో చేస్తున్నాము. ఈ నియోజకవర్గ ప్రజలు, పేద ప్రజలు, నెక్స్ట్ వచ్చేసి గిరిజనులు అందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని ఉపయోగించుకోండి. అంత ఆరోగ్యశ్రీలో ఫ్రీగానే చేస్తున్నాము.
మాట్లాడు. తోటి డాక్టర్లతోటి ఆపరేషన్ చేసినట్టు చెప్పు.
మన దగ్గర వచ్చి హైదరాబాద్ నుంచి కూడా యూరాలజిస్టులు వచ్చేసి సర్జరీలు అయితే చేస్తున్నారు. దాంతోపాటు లాప్రోస్కోపిక్ సర్జరీస్ అవుతున్నాయి ఇక్కడ. నెక్స్ట్ ఆర్థోపెడిక్లో కూడా ఆర్థోపెడిక్ సర్జరీస్ కూడా అండర్ ఆరోగ్యశ్రీనే అవుతున్నాయి. పేద ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోగలరు.